రాములవారి భక్తాగ్రేసరుడు వాయునందనుడు హనుమాన్ జయంతి ఈరోజే. ఈ పండుగ నాడు స్వామి ఆలయాలలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని అర్చనలు, అభిషేకాలు చేయిస్తారు. అయితే దాదాపు అన్ని హనుమాన్ దేవాలయాల్లోనూ ఆంజనేయుడి విగ్రహం ఒక్కటే ఉంటుంది. కానీ ఈ ఊరిలో మాత్రం మారుతి సతీ సమేతంగా పూజలు అందుకుంటున్నాడు. అదేంటి, అంజనీపుత్రుడు బ్రహ్మచారి కదా, ఆయనకు భార్య ఉండటం ఏంటి? అసలు పెళ్లి ఎప్పుడు జరిగింది? ఆ దేవాలయం ఎక్కడ ఉంది అనే సందేహాలు మీకు వస్తున్నాయి కదూ. అయితే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. హనుమంతుడు పరాక్రమశాలి. ఎటువంటి ఆయుధాలు లేకుండా ఎవరినైనా ఓడించే శక్తి కలిగిన ధీరుడు. చిన్నప్పటి నుంచి ఎన్నో విద్యలలో ప్రావీణ్యం సంపాదించాడు. ఆంజనేయుడి గురువు సూర్యుడు అన్న విషయం తెలిసిందే. సూర్యుడితో పాటు ఆకాశంలో తిరుగుతూ ఆయన దగ్గర వేదాలన్నింటినీ నేర్చుకున్నాడు. అయితే వేదాల తర్వాత 9 రకాల వ్యాకరణాలు నేర్చుకోవాలన్న కోరిక ఆంజనేయుడికి కలిగింది. ఆ కాలంలో ఈ వ్యాకరణాలను వివాహం జరిగిన వారే అభ్యసించాలనే నియమం ఉండేది. మరి హనుమంతుడేమో జీవితాంతం బ్రహ్మచారిగా ఉండిపోవాలనే పట్టుదలతో ఉన్నాడు. ఈ సమస్యను ఎలాగైనా తీర్చమంటూ బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కలిసి సూర్య భగవానుడికి ఓ ఉపాయం చెబుతారు. ఆ మేరకు సూర్యుడు తన తేజస్సు నుంచి ఒక కుమార్తెను సృష్టించాడు. ఆమెకు సువర్చల అని నామకరణం చేశారు. నా వర్చస్సుతో ఏర్పడిన ఈ కూతురును నువ్వు తప్ప వేరే ఎవ్వరూ వివాహం చేసుకోలేరు. ఇదే నువ్వు నాకిచ్చే గురుదక్షిణ అంటూ కోట్ల మంది దేవతల సాక్షిగా సువర్చలతో ఆంజనేయుడికి వివాహం జరిపించారు. పెళ్లి జరిగిన తర్వాత హనుమంతుడు నవ వ్యాకరణాలన్నీ నేర్చుకుని తపస్సుకు వెళ్ళిపోతాడు. దీనికి సంబంధించిన వివరాలు అన్నీ పరాశర సంహితలో ఉన్నాయి. ఇందులో హనుమంతుడు సువర్చలాదేవి వివాహం జ్యేష్ఠశుద్ధ దశమి రోజున జరిగినట్లు ఉంది. అందుకే కొన్ని ఆలయాల్లో ఆ రోజు ఆంజనేయుడి కళ్యాణం కూడా నిర్వహిస్తారు. అయితే సువర్చల సహిత ఆంజనేయ స్వామి దేవాలయం దగ్గరికి వస్తే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందులో ఈ ఆలయం ఉంది. ఈ ఆలయాన్ని 2006వ సంవత్సరంలో నిర్మించారు. హనుమాన్ చాలీసా పారాయణం ఇక్కడ ప్రత్యేకంగా జరుగుతుంది. 16 సంవత్సరాలుగా తెలుగు రాష్ట్రాల్లోని భక్తులే కాకుండా మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ వంటి ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఈ ఆలయానికి వచ్చి మొక్కులు చెల్లించుకుంటారు. అయితే ఇక్కడ మరో విశేషం ఏమిటంటే పరాశర సంహిత ప్రకారం సువర్చల హనుమంతుడికి వివాహం జ్యేష్ఠశుద్ధ దశమి రోజున జరిగింది. కానీ ఈ దేవాలయంలో మాత్రం హనుమాన్ జయంతి రోజునే స్వామి కళ్యాణం నిర్వహిస్తారు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయగలరు.